మనం ఎప్పుడు బెండకాయ ఫ్రై ఒకేలాగా చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీ ఇంట్లో వల్ల ఇంకెప్పుడైనా సరే ఇలాగ చేసి పెట్టమంటారండి, అంత బాగుంటుంది. అస్సలు జిగురు అనేది ఉండదండి ఈ బెండకాయ ఫ్రై అయితే, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. నేనైతే ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. నీట్గా కడిగేసుకొని ఇలా మనము సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా క్రిస్పీగా అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకొని పొట్టు తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని వేడి చేసుకోవాలండి. వేడెక్కిన తర్వాత ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక 10 వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోవాలండి. మీరు పండు మిరపకాయలు అన్నా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇవి కాస్త ఇలా వేయించుకోవాలండి, మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకుందాము. చూడండి, పల్లీలు అనేది పొట్టు తీసి ఉంచుకున్నాను. ఇలా చిన్న రోల్ తీసుకోవాలండి. మీ దగ్గర రోల్ ఉంటే తీసుకోవచ్చండి, లేకపోతే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా రోట్లో దంచడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మనం వేయించుకున్నాం కదండి వెల్లుల్లి పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కాస్త కచ్చాపచ్చా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా కచ్చాపచ్చా దంచుకోవడం వల్ల ఇలా పలుగ్గా ఉంటుందండి. మనము ఫ్రై తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటాయండి ఈ పల్లీలు నోటి తగులుతూ. ఇది పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, కొద్దిగా పచ్చనిపప్పు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని జస్ట్ ఇలా కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా మనము చీలికలుగా కట్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది, ఎక్కువ జిగురు కూడా ఉండదు. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటని మీరు హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారనుకోండి జిగురు అనేది అస్సలు ఉండదండి. మీరు సిమ్లో పెట్టారనుకోండి ఎక్కువ జిగురుగా అయిపోతుంది. కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అస్సలు జిగురు ఉండదండి. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో, కలర్ కూడా మంచి కలర్ వచ్చేసిందండి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో, జిగురు అనేది అస్సలు లేదు చూసారా. సిమ్లో ఉంచుకొని ఇప్పుడు మనము దంచి పెట్టుకున్నాం కదండి పల్లీల పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుందండి. పల్లీలు అలాగే వెల్లుల్లి వేసాం కాబట్టి అడుగు పట్టేస్తుందండి. కాబట్టి సిమ్లోనే ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేశారనుకోండి చాలా మంచి సువాసన వస్తుందండి. అలాగే బెండకాయకి అంతా కూడా చక్కగా ఆ కారం అనేది పట్టుకుంటుందండి, వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే కమ్మ కమ్మని బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. మనం వేసుకున్న వెల్లుల్లి, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే పల్లీలతో చేసిన ఈ బెండకాయ ఫ్రై తిని చూడండి, అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. అన్నంలో వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీతో కూడా తీసుకొచ్చండి, అంత బాగుంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి ఇప్పుడే లైక్ చేసేసేయండి, అలాగే షేర్ చేయండి.